అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే గోల్డ్ జ్యువెలరీలో భాగంగా లైట్ వెయిట్ డైలీ వేర్ వేసుకుని మనకి ఫింగర్ రింగ్స్ చూపించబోతున్నాను. ఎన్ని మనకి ఫింగర్ రింగ్స్ ఉన్నా కూడాను డైలీ వేర్లో మనకి చేంజ్ చేయడానికి చాలా ఇష్టపడుతుంటాము. ఎందుకంటే మనకి ఎక్కువగా మనము ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ మాత్రమే చేంజ్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అని, అలాగే ఫింగర్ రింగ్స్ అంతే, ఇయర్ రింగ్స్ అంతే, అప్పుడప్పుడు చేంజ్ చేయడానికి ఇష్టపడుతుంటాము. ఈజీగా వేర్ చేయొచ్చు, ఈజీగా తీసేయచ్చు. అప్పుడప్పుడు చేంజ్ చేయడానికి ఈ రెండు మాత్రం మనకి చాలా అనుకూలంగా ఉంటాయి. తక్కువ గ్రామ్స్ బంగారుతోనే వీటిని కొనుగోలు చేయొచ్చు కాబట్టి మనము ఎక్కువగా చేంజెస్ అలాగే ఎక్కువగా కలెక్షన్స్ కూడా మనకి ఈ ఫింగర్ రింగ్స్ అండ్ ఇయర్ రింగ్స్లో ఉంటుంది. ఇయర్ రింగ్స్లోను ఫింగర్ రింగ్స్లోనూ ఉండే అడ్వాంటేజ్ ఏమంటే తక్కువ బంగారుతోనే మనము మల్టిపుల్గా చేయించుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి ఒక్క రింగు కూడా లీఫ్ డిజైన్ ఉంది. ఈ లీఫ్ డిజైన్ రింగ్స్ అయితే స్టోన్స్ ఉన్నవైతే త్రీ గ్రామ్స్ ఉన్నాయి. స్టోన్స్ లేక ప్లెయిన్గా గోల్డ్ మాత్రమే ఉన్నవి అయితే అన్నీ కూడా one grams, one and half gram, two grams లోపలే ఉన్నాయి. అంత చక్కగా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా మనం వేసుకున్నా కూడా ఎక్కువ బరువు ఉండదు. చూడడానికి మాత్రం హెవీ లుక్ ఉంటుంది. మనం రెగ్యులర్ వేర్గా కూడా వేసుకోవచ్చు, పార్టీ వేర్స్కి వేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్గా డైలీ వేసుకున్నా కూడా పెద్దగా మనకి వెయిట్ ఉండదు, అలాగే లైట్ వెయిట్గా ఉంటుంది. చూడడానికి కూడా ట్రెండీ డిజైన్ కాబట్టి చాలా చక్కగా ఉన్నాయి కలెక్షన్ అయితే. అందుకనే ఈ రింగ్స్ కలెక్షన్ అయితే నేను చేశాను. లీఫీ డిజైన్ ఉన్నందువల్ల హెవీగా ఉంటుంది, లుక్ అయితే హెవీగా కూడా తెలుస్తుంది. తక్కువ లైట్ వెయిట్లోనే కూడా మనము ఎంత చక్కగా చేయించుకోవచ్చా అని అనిపిస్తుంది మనకి ఈ రింగ్స్ అయితే. అంత చక్కగా ఉంది. నాకు ప్రతి ఒక్క పిక్చర్ కూడా చాలా నచ్చినందుకు నేను కలెక్ట్ చేశాను. టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లోనే ఇలాంటివి చక్కనైన మనము రింగ్స్ అయితే చేయించుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయి ఈ రింగ్స్ అయితే. డైలీ వేర్కి కూడా వేసుకోవచ్చు. అలాగే లైట్ వెయిట్ ఉన్నందువల్ల మనకి వేర్ చేయడానికి అలాగే క్యారీ చేయడానికి కూడా చాలా అడ్జస్టబుల్గా కంఫర్టబుల్గా ఉంటుంది. క్యారీ చేయడానికి కూడా మనము ఈజీగా క్యారీ చేయవచ్చు. అందుకని ఇంత చక్కగా ఉన్నాయి కాబట్టి మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే ఈ పిక్చర్స్ అన్నీ కూడాను తీసుకొని కలెక్ట్ చేసి అప్లోడ్ చేశాను. మీకు కూడా చాలా నచ్చినాయి అనిపించినట్లయితే అది స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోవచ్చు. రెడీమేడ్లో కూడా దొరుకుతాయి ఇలాంటివి, కానీ డిజైన్ మాత్రం చాలా చక్కగా ఉంది. తక్కువ వెయిట్తో హెవీ లుక్ వచ్చినందువల్ల మనకి ఇవి పర్చేస్ చేసుకోవచ్చు. ఒకటి ఒక్కొక్క రింగే ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ పెట్టే బదులు ఇలాంటివి రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. మనకి డ్రెస్సెస్ తగ్గట్టుగా కూడా చేంజ్ చేసుకుంటూ వేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్కి వేసుకోవచ్చు, ఫంక్షన్స్ పార్టీస్కి కూడా వేసుకొని అలాగే తీసి పెట్టేయచ్చు. Easy wear and easy carry అయినందువల్ల చాలా చక్కగా ఉన్నాయి ఈ ఫింగర్ రింగ్స్. ప్రతి ఒక్కరి దగ్గర finger rings collection, ear rings collection అయితే ఎక్కువగానే ఉంటుంది. అందుకని తక్కువ బంగారుతో దొరుకుతుందంటే మనం చేయించుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాం. కాబట్టి ఎంతో చక్కగా ఉండే ఈ రింగ్స్ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందువల్ల నెక్స్ట్ నేను కమింగ్ వీడియోలో కూడా ఇప్పుడు జస్ట్ లీఫీ డిజైన్ చూపించినాను. నెక్స్ట్ వీడియోలో ఇంతే టూ టూ త్రీ గ్రామ్స్లో ఉండే వేరే డిజైన్స్లో ఉండే only gold plated jewellery ear rings మాత్రమే ఆ కలెక్షన్ కూడా తీసుకొస్తాను. ఇంతకుముందు కూడా కలెక్ట్ చేశాను. గోల్డ్ జ్యువెలరీ అనే ప్లేలిస్ట్లో గోల్డ్ జ్యువెలరీకి సంబంధించి అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు కావాలంటే ఆ ప్లేలిస్ట్కి వెళ్ళి చూడొచ్చు. మీకు నచ్చినవి తీసుకొని చూసి వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు ఇంకా జ్యువెలరీ ఐడియాస్ ఏమన్నా కావాలంటే కమెంట్ ద్వారా తెలియజేస్తే నేను ఆ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.